మా నూతన అధ్యక్షుడు నిన్నటి రోజున ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. నితిన్ నబీన్ 45 సంవత్సరాల యువకుడు, బీహార్ రాష్ట్రం నుంచి మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఇప్పుడు 11 గంటలకు ఆయన బాధ్యతలు స్వీకరిస్తున్నారు. బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వారి యొక్క బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఆయన మనకి ఈ దేశంలో ప్రముఖ ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు. 56 సంవత్సరాల ఆయనే యువకుడైనప్పుడు మా జాతీయ బీజేపీ అధ్యక్షుడు నితిన్ నబీన్ ఇంకా యువకుడు, పిల్లవాడు అని చెప్పుకోవచ్చు. 5 సంవత్సరాలు 5 సార్లు అసెంబ్లీకి గెలిచిన వ్యక్తి. ఇప్పుడు ప్రస్తుతం ఆయన క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. బీహార్ క్యాబినెట్లో చాలా గొప్పగా ప్రజాసేవ చేయడం ద్వారా మొన్నటి రోజున 5వసారి బీహార్ ఎన్నికల్లో గెలిచాడు. వారు నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా వారందరూ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మేము. ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ వారి నాయకత్వంలో బీజేపీ ఇంకా వేగవంతంగా, ఇంకా శక్తివంతంగా, ఇంకా సర్వవ్యాప్తిగా రాబోయే ఎన్నికలు వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కేరళ వీటిల్లో అద్భుతమైన ఫలితాలు సాధించి అధికారానికి వస్తాము అనే విశ్వాసం మాకుంది. భారతీయ జనతా పార్టీ చూడండి, ఒక్కసారి భారతీయ జనతా పార్టీ చరిత్ర చూస్తే మీరు కొన్ని సందర్భాల్లో ఊహించని విధంగా జాతీయ అధ్యక్షులు వస్తుంటారు. మనందరికీ వాజ్పేయి గారు, అద్వానీ గారు, వెంకయ్యనాయుడు గారు లేదా అమిత్ షా గారు పెద్ద ప్రచారం ఉండే నాయకులు, వాళ్ళందరూ కూడా బీజేపీ అధ్యక్షులుగా చేశారు. కానీ ఎవరు నితిన్ నబీన్ గురించి విన్నవాడు లేరు. ఆయన జాతీయ అధ్యక్షుడు అయ్యే వరకు మనందరికి కూడా, మాకు కూడా తెలియదు, మీకు కూడా తెలియదు, ప్రెస్ వాళ్ళకు కూడా తెలియదు. అది భారతీయ జనతా పార్టీ గొప్పతనం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంతకుముందు నితిన్ గడ్కరీ గారిని జాతీయ అధ్యక్షుడిని చేశారు. నితిన్ గడ్కరీ గారు కూడా మహారాష్ట్రలో ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఆయనకి దేశవ్యాప్తంగా ఆయన పేరు ఎవరికి తెలియదు, కానీ ఆయన తీసుకొచ్చేసారు. ఆయన నాయకత్వంలో అద్భుతమైన విజయాలు సాధించారు. ఈరోజు 45 సంవత్సరాల నితిన్ నబీన్ నాయకత్వంలో కూడా ఒక కొత్త తరము, ఒక కొత్త రాజకీయము వారు చూపిస్తారని, వారికి ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయని, ఇది కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే సాధ్యం. ఇది ఒక వ్యక్తిని, ఎక్కడో ఉన్న వ్యక్తిని, ఆయన యొక్క కమిట్మెంట్ని, ఆయన యొక్క చిత్తశుద్ధిని, ఆయన శక్తి సామర్థ్యాలను గుర్తించి ఈరోజు జాతీయ అధ్యక్షుడు స్థాయిలో మనం చూసాం అందరం కూడా. స్వయంగా అమిత్ షా, నడ్డా, రాజ్నాథ్ సింగ్ గారు వారి పేరుతోటి నామినేషన్ ఇచ్చారు జాతీయ అధ్యక్షుడిగా.
ఆయన్ని కుర్చీలో కూర్చొని పెట్టారు, వీళ్ళందరూ నిలబడి ఉన్నారు. This is the greatness of Bharatiya Janata Party యొక్క గొప్పతనం ఇది. దేశం కోసం పనిచేసే పార్టీగా మేమందరం కూడా ఆ పార్టీలో ఉన్నదానికి గర్వపడుతున్నాం. మరొకసారి నితిన్ నబీన్ గారికి భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా శాఖ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, వారు ఈ నూతన బాధ్యతల్లో గొప్ప విజయం సాధించాలని, భారతీయ జనతా పార్టీ కొత్త పుంతలు తొక్కాలని కోరుకుంటున్నాను.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. 1000 రూపాయల వస్త్రాలు లేదా 5000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, New Year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to 59% off, 1+1, 1+2 combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get 20%, buy two get one, buy two get two offer. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.